రచించినటువంటి అంబేద్కర్ గారి ఆశయాల్ని కంప్లీట్గా అమలు చేసిన ఏకైక వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే ఆంధ్ర రాష్ట్రంలో. అలాంటి మళ్ళీ ఆశయాలు కలిగినటువంటి వ్యక్తి, నిజాయితీపరుడు, విశ్వాసం ఉన్నవాడు, ప్రజల పట్ల అంకిత భావం ఉన్నవాడు, పేద బడుగు వర్గాలను పైకి తీసుకురావాలనే మంచి సంకల్పం ఉన్న వ్యక్తి ఆయన బాగు చేస్తారు తప్ప ఆంధ్రప్రదేశ్ ఆయనకున్న విజనరీ నీకెక్కడుంది? ఎవరో విజనరీ అంటే ఆ పదాన్ని తీసుకు అది కూడా దొంగిలించటమే. దురదృష్టం ఏంటంటే ఆ విజనరీ పదం లండన్లోనే ఇంగ్లాండ్ ఎవరో మాట్లాడితే ఆ పదాన్ని కూడా దొంగిలించి తెచ్చుకున్నారు. వీళ్ళ దౌర్భాగ్య పరిస్థితి అంత ఘోరంగా ఉంది. సొంతం తెలివితేటలు లేవు. ఒకటే ఒకటి వాళ్ళ ఆశయం, అవినీతిలో డబ్బు ఎన్ని వేల కోట్లు లక్షల కోట్లు ఎలా సంపాదించగలం, ఆ ఒక్క ఏం తప్ప తండ్రి కొడుకులకి ఏం చేస్తారు? కట్టుకుపోతారా రేపు పోయేటప్పుడు ఇదంతా మూట కట్టుకొని? ఏమైనా అప్పుడు ఏమైనా స్పెషల్ ఫ్లైట్లు ఎన్ని చేపర్లు పెట్టుకొని వెళ్తారయ్యా పైకి వెళ్ళేటప్పుడు? ఇట్లాంటి దౌర్భాగ్య పరిస్థితిలో రాష్ట్ర